జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమద్వరవరమునయే నమః. వ్యాస వైజయంతి. న్యాయ వేదాంత విద్వాన్ ఉభయ వేదాంత భాస్కర శ్రీమాన్ యుగిణ్ణి రంగాచార్య స్వామి వారి అద్భుతమైన ఉపన్యాసాలు గతంలో వారు ప్రవచించినవి. వారి శతాబ్ది ఉత్సవ సందర్భంగా ఓ గ్రంథాన్ని ముద్రించారు, ప్రకటించారు. దానిలో 16 వ్యాసాలు ఉన్నాయి. ఆ 16 వ్యాసాలలో చివరి వ్యాసం సాగుతూ ఉన్నది. గతంలో చెప్పిన నాలుగవ భాగం తర్వాయి భాగం ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం. పై పంక్తులలో శ్రీవచనభూషణం అను శాస్త్రం ఆరంభింప తగినదా కాదా అనే శంకను శ్రీభాష్య శృతప్రకాశిక ప్రక్రియలో లేవనెత్తి దానికి తగిన సమాధానం తెలపబడింది. మూలమున ప్రారంభములో వేద సారార్థము అని పలకకుండా వేదార్థం అని శ్రీమాన్ పిళ్ళలోకాచార్యుల వారు పలకడానికి కారణం ఏమిటి అనే ఒక సందేహం లేవనెత్తి దానికి సమాధానంగా వీరు వేదాంతసారేతి వక్తవ్యే వేదేతి సామాన్యోక్తి వేదమాత్ర నైకశాస్త్రత్వం అంగీకృత్య పూర్వభాగావసేయ కర్మస్వరూపస్య పదార్థకైంకర్యత్వం ఉపరిభాగవేద్య బ్రహ్మణః నిర్హేతుక ఉపాయత్వం తత్ర ఉక్త భక్తేః ప్రాప్త రుచిత్వం తదుక్త ప్రపత్తేః స్వరూప యాథాత్మజ్ఞాన రూపత్వం తదుభయ సాధ్యానుభవ కైంకర్యయోః కేవల పరార్థత్వం చ అస్మిన్ శాస్త్రే ప్రతిపాద్యతే ఇది సూచనార్థాయ అన్నారు. అంటే వేదాంతసార అని ప్రయోగించవలసి ఉండగా ఆ విధంగా కాకుండా వేద అని సామాన్యంగా చెప్పడం వల్ల వేదం అంతా ఒకే శాస్త్రం అనే విషయాన్ని అంగీకరించి ఆ వేదంలో పూర్వభాగం ద్వారా తెలియదగినటువంటి కర్మస్వరూపానికి పరార్థ కైంకర్యత్వం అంటే భగవంతుని కైంకర్య రూపమైనది అని, తర్వాత భాగమైనటువంటి వేదాంత భాగానికి తెలియదగిన వాడైన పరమాత్మ యొక్క నిర్హేతుక ఉపాయత్వం అంటే సహజమైన ఉపాయమై భగవానుడు ఉన్నాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నది అంటూ ఆ వేదాంత శాస్త్రంలో చెప్పబడిన భక్తి ప్రాప్త రుచి అయినటువంటిది, అంటే కైంకర్య రుచి రూపమైనది అని, అక్కడ విధించబడిన ప్రపత్తి స్వరూప యాదాత్మ్య జ్ఞానరూపమైనదని, ఆ రెండిటి ద్వారా సాధ్యమైన భగవంతుని అనుభవ కైంకర్యములకు కేవలం భగవంతుని పరార్చత్వమే అనేవి ఈ శాస్త్రంలో ప్రతిపాదింపబడుతూ ఉన్నాయి.
అని సూచించడం కోసంగా ఇక్కడ వేద శబ్దం మాత్రమే ఉపయోగించబడింది అని పలకటం వీరి శాస్త్రీయమైన శైలికి ఒక ఉదాహరణ. 165వ సూత్ర వ్యాఖ్యానంలో మనవాళ మహాముల వారు భక్తుని కామినిగా భగవానుని కాముకునిగా వర్ణించుట అత్యంతము సమంజసము అనుటను నచ కామినీ కామికయోః దోషభోగ్యత్వ పర్యంత స్నేహమాత్రేణ లోక విలక్షణయోః భగవద్భక్తియోః తద్వత్ వర్ణన అనుపపన్నం ఇది శంక్యం. యా ప్రీతి అవివేకానాం విషయేషు అనపాయిని. అంటే కామినీ కామికుల యొక్క ప్రస్తావం అనేది దోషభోగ్యత్వ పర్యంతమైన స్నేహమాత్రంగా పర్యవసిస్తుంది. లోక విలక్షణమైన భగవంతుడు భక్తుడు అనే వీరి వృత్తాంతాలకు ఆశ కామినీ కాముకుల వృత్తాంతంతో సామాన్యంగా పలకదగినది కాదు కదా అనే సందేహించనక్కరలేదు. యా ప్రీతి అవివేకానాం విషయేష్వనపాయిని. ఈ లోకంలో వివేకం లేని వారికి లౌకిక విషయంలో ఎడతెగని ఏ ప్రీతి ఏర్పడుతుందో అటువంటి ప్రీతి నాకు నీ విషయంలో ఎడతెగకుండా కలగాలి అని అంటూ భగవద్భక్తుల మధ్య కామినీ కాముకులకు పరస్పరం ఉండే ప్రీతితో సమానమైన ప్రీతి కలిగి ఉండడం అనేది ప్రమాణ సిద్ధం కనుక ప్రణవంలోని ఉకారం ద్వారా జీవాత్మ పరమాత్మల మధ్య భర్తృభార్యారూపమైన సంబంధం చెప్పబడినందువలన పతిం విశ్వస్య అని మొదలైన వేదాంత వాక్యాల చేత ఆ సంబంధం అనేది దృఢీకరింపబడినందువల్ల ఈ విధంగా జీవాత్మ పరమాత్మల ప్రీతికి కామినీకాముకుల ప్రేమ వృత్తాంతాన్ని ఉదాహరణంగా పలకడంలో ఏ విధమైన అనుపపత్తి లేదు ఇత్యాదిగా వివరించడం వేరొక నిదర్శనం. ఈ రకంగానే ఈ వ్యాఖ్య అంతా శాస్త్ర పద్ధతిలో నడుస్తుంది. విస్తర భీతి చేత ఇంతతో ముగిస్తూ ఉన్నాను. ఇప్పుడు లభించే శ్రీవచన భూషణ వ్యాఖ్యలలో బహుశా ఇదే మొదటిది. ఒక్కొక్క అధికారము చివర ఆ అధికారములోని విషయములను సంగ్రహంగా తెలుపుతూ శ్లోకరూపకంలో సంగ్రహ కారికలను కూడా వీరు కృప చేశారు. తర్వాత 14వ విషయంగా ఎంబార్జీయర్ వైభవ సంగ్రహాన్ని, వారి అరుంబద పరిచయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తిరుక్కోవలూర్ అనే దివ్యదేశమునకు తూర్పున కప్పియామూర్ అనే ఓ గ్రామం. ఆ గ్రామంలో శ్రీవత్సగోత్రీయులు శ్రీ రాఘవాచార్య స్వామి, జానకీదేవి అనే దంపతులు ఉండేవారు. క్రీస్తు శకం 1834వ సంవత్సరం సరే, జయవర్షం ఆవణి నెల రోహిణి నక్షత్రంలో శ్రీ జయంతి నాడు అవతరించారు. అందుచేత వీరికి జన్మనామం కృష్ణన్ అని పేరు పెట్టారు. చిన్నతనము నుండి జ్ఞానభక్తి వైరాగ్యాలతో వర్తిల్లిన వీరు క్రమంగా వ్యాకరణ, న్యాయ, మీమాంస, కావ్యాది సకల శాస్త్రాలు అధికరించారు. వీరికి వివాహం చేయడానికి తండ్రి గారు ప్రయత్నిస్తే వీరు దానికి ఇష్టపడలేదు. చోళసింహపురం దొడ్డయాచార్య స్వామి వారి వంశమునకు చెందినవారు అయినటువంటి కోయిల్ కందాడై రంగాచార్య స్వామి వారు దివ్యదేశ యాత్ర సందర్భమున కప్పియామూరికి వెంచేయగా వారిని ఆశ్రయించి పంచసంస్కారాలు పొంది తరువాత శ్రీ పేరుంబుదూరులో కొంతకాలం ఉండి భగవద్ రామానుజుల వారిని సేవించారు వీరు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వద్ద కొంతకాలం సేవిస్తూ ఉన్నప్పుడు వీరికి ఎంబార్ స్వామి కలలో సాక్షాత్కరించి తమ జన్మస్థలమగు మధురమంగళమునకు వేంచేయండి, అక్కడ దాసుణ్ణి సేవించుకోండి అని ఆజ్ఞాపించారట. వీరు అచ్చడికి చేరి ఎంబారు తిరుమంజన కైంకర్యం విశేషంగా నిర్వహించారు. అందుచేత వీరికి ఎంబార్జీయర్ అనే పేరు వచ్చింది. ఈ సేవ శాశ్వతంగా కొనసాగుటకై వీరు సన్యసింపతలచారు. తిరుమల పెద్దజీయర్ స్వామి వారి ద్వారా వెంకటేశ్వరుని అనుమతితో తురీయాశ్రమాన్ని స్వీకారం చేశారు. వీరు తిరునారాయణపురంలో కోయిల్ కందాడై దొడ్డయాచార్య స్వామి వారి వద్ద శ్రీభాష్యాది కాలక్షేపాలు సాగించారు. వీరికి శిష్యులే త్రైవర్ణికులు ఒకరు. శ్రీ పేరంబూదూర్ ఉడయవర సన్నిధికి దక్షిణ దిశలో ఒక మఠాన్ని కట్టించి ఇచ్చారు. అక్కడనే చాలా కాలం ఉండి సన్నిధిలో అనేక కైంకర్యాలు నిర్వహిస్తూ ఉండేవారు. శ్రీభాష్యాది కాలక్షేపమును అనుగ్రహించారు కూడా. దొడ్డయాచార్యుల వారు వీరి విషయమును శ్రీ వాధూల రమాప్రవాళ ఇత్యాది తనియన్ శ్లోకమును సాయించారట. వీరు ఉడయవర్ తిరుమంజన కట్టి సద్దర్శన సుదర్శనం, గర్భసమాశ్రయణ విచారణం ఇలాంటి కృతులు రచించారు. శ్రీవచన భూషణమునకు వీరు అనుగ్రహించిన అనేక విశేషములతో కూడిన అరుంబద ముద్రణ ప్రారంభం వీరు ఈ విభూతిలో వేంచేసి ఉన్న కాలంలోనే, అంటే 1890వ సంవత్సరంలోనే జరిగిన ఒక విశేషం. ఈ మహనీయులు సుమారు 59 సంవత్సరముల కాలం ఈ లోకంలో వెంచేసి ఉండి 1893 సంజన చత్రభాను వర్షం తైమాసం కృష్ణ చతుర్దశిలో ఆచార్య సన్నిధికి చేరుకున్నారు. వీరి అరుంబద వివరణం ఎంత మధురమైనదో తెలియుటకు చిన్న ఉదాహరణ. తిరుమంత్రత్తమిరే భజేత్ సారతమం శాస్త్రం ఎన్గిరపడియే ప్రబల ప్రమాణం. సర్వం అష్టాక్షరాంతస్థం என்னும் சர்வ வேதாந்த சாரார்த்தா என்னும் சொல்லுகிறபடியே சர்வவேத சங்கிரகம் என்னாதே சகல வேத என்று அருளிச் செய்தது. கம் பரம் பிரம்மா லாதி ஆததாதி வசீகரோதீதி கலா ஸ்ரீஹி சக்தீனாஞ்சைவ சர்வாசாம் யோனி பூதா பரா கலா என்று சொல்லித்திரே தயாசக வர்த்தத இது சகல என்னாய் பரமைகாந்திக்கு கூட கைங்கரியதயா சிஷ்டாச்சார சித்தஸ்ரீய பிரதிரூப பிரகிருதி கிரந்த பிரதிபாத்தியா என்று నిర్దేశాత్మకం మంగళం విழுக்காட்டாலே முதலிலே சித்த கைக்காகவாதல். கலாபிஸ்ஸஹ வர்த்தந்த இது சகலாஹ என்று வேதசப்த விசேஷணமாய் எச்சான்யதிபி வாங்மயம் என்று பிருதக்கு உக்த பிரம்மண సంగ్రహత్వం తిరుమంత్రத்திலே எங்கும் சித்தைக்கைக்காக வாதல். అంటే తిరుమంత్రం కదా, భజేత్ సారతమం శాస్త్రం అన్నారు. సారతమ శాస్త్రమైన తిరుమంత్రాన్ని భజించండి అని చెప్పారట. మూల ప్రమాణం అలా అవుతున్నది. సర్వం అష్టాక్షరాంతస్థం, అంతా అష్టాక్షరిలోనే ఇమిడి ఉంది అని అంటూ సర్వ వేదాంత సారార్థ, సర్వ వేదార్థాలకు సారార్థమైన రూపమైంది అని తెలిపినట్లుగా సకల వేద సంగ్రహం అంటారు. సకల వేద అని మాత్రమే చెప్పడం ఎందుకు అంటే కా అనే అక్షరం చేత పరమాత్మ చెప్పబడుతూ ఉంటారు. అటువంటి ఆ పరమాత్మను లాతి ఆకర్షిస్తున్నది అంటే వశీకరిస్తున్నది కనుక లక్ష్మీదేవి కళ అని చెప్పవచ్చును. శక్తీనాంచైవ సర్వాసాం యోనిభూత పరాకళ, అన్ని విధాలైన శక్తులకు మూలరూపమైన గొప్ప కళ లక్ష్మి అని లక్ష్మీదేవిని గూర్చి చెప్పబడింది కదా. కళ అనే చెప్పబడే ఆమెతో కలిసి ఉంటాడు కనుక భగవంతుడు సకల శబ్దం చేత చెప్పవచ్చు. పరమైకాంతిక కూడా కైంకర్యంగా శిష్టాచార సిద్ధమైన శ్రీయప్పతి రూపమైన ఈ గ్రంథంలో ప్రతిపాదించబడే వస్తువు నిర్దేశించే రీతిగా మంగళం అప్రయత్నంగానే ముందుగా సిద్ధించడం కోసంగా కానీ కళాభిస్సహ వర్తంత ఇతి సకలః, కళలతో అంటే భాగాలతో కూడుకున్నది కనుక సకల అనే అర్థంలో సకల శబ్దాన్ని వేద శబ్దానికి విశేషణంగా గ్రహించి యచ్చాన్యదపి వాంగ్మయం, మిగిలిన వాంగ్మయం అంతా కూడా అష్టాక్షరీ చేత చెప్పబడుతున్నది అని ప్రత్యేకంగా చెప్పబడిన ఉపబ్రహ్మణాలకు సంగ్రహంగా ఉండడం తిరుమంత్రంలో అంతటా సిద్ధించడం కోసంగా కానీ సకల వేద శబ్దం ఇక్కడ వ్యాఖ్యాన ఆరంభంలో ప్రయోగించబడింది అంటూ మనవాళ మహామునులు వ్యాఖ్య ఆరంభంలో సకల శబ్ద ప్రయోగం సార్థక్యమును గూర్చి వీరు సాయించినటువంటి ఈ క్రింది సూక్తులే చాలు.
శ్రీవచనభూషణ గ్రంథ ప్రారంభంలో మంగళాచరణం చేయబడినటువంటి రీతిని వీరు తమదైన శైలిలో వివరిస్తూ వేదార్థం ఎన్గిర మొదల్ వాక్యత్తిలే వకారం అమృతవాచకమాయ్ ఈకారం ఐశ్వర్యవాచకమాయ్ இரண்டையும் கொடுக்கும் அவனை வశ్చ ఈశ్చ వయౌ వయౌ దదాతి ఇది వేదః ఎన్ను వేదశబ్దం చొల్లిగయాలే సకల ప్రదోహి విష్ణు ఎన్నుం సర్వలాభాయ కేశవ ఎన్నుం సొల్లిగిరపడియే భోగమోక్ష ప్రద ప్రసిద్ధోపాయ రూప వస్తు నిర్దేశ రూపమంగళం సిద్ధమెన్ను కండుకొள்వదు అంటూ మోక్షాన్ని ఐశ్వర్యాన్ని ఇచ్చు భగవానుని తెలుపు వేదశబ్దమును ప్రయోగించుట ద్వారా పిళ్ళలోకాచార్యుల వారు గ్రంథ ప్రారంభంలో చేయవలసినటువంటి మంగళాచరమును ఆచరణమును చేసిరి అని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ఇంతకుముందే వీరి అరుంబుదంలోని మరికొన్ని విశేషములను ప్రస్తుతించి ఉండడం వల్ల మళ్ళీ విస్తర భీతి చేత ఇక వివరణాన్ని విన్నవించడం లేదు. ఇది అసంపూర్ణంగా నిలిచిపోవుట సంప్రదాయ అభిమానాలకి భాగ్యలోపమే అని అనుకుంటూ స్వస్తి. ఇవి శ్రీమాన్ ఈయుణ్ణి రంగాచార్య స్వామి వారి అపార పాండిత్యానికి ఒక మచ్చు తునకైనటువంటి వ్యాసాలు ఇప్పటిదాకా మనం చూచాం. కొన్ని వీటిలో సామాన్యులకి అర్థం కాకపోవచ్చు, కానీ సంప్రదాయం నందు చాలా అభిలాష కలిగి ఎంతో సాధించే వారికి మాత్రం ఈ ఉపన్యాసాలు పరమ ఆనందాన్ని కల్పిస్తాయి. వీరు మన యందు అవ్యాజమైనటువంటి అనురాగంతో ఎన్నో గొప్ప విషయాలని ఇలా వ్యాసరూపకంగా ప్రకటించడం, దాన్ని ద్విశతాధిక గ్రంథకర్తలైనటువంటి శ్రీమాన్ ఈయుణ్ణి శంకరాచార్య స్వామి వారు మళ్ళీ ఈ సమయంలో అంటే వారి శతాబ్ది ఉత్సవం సందర్భంలో లోకానికి అందజేయడం మన భాగ్యంగా భావిస్తూ వారికి అనేక దాసోహాలు సమర్పించుకుంటూ ఎన్నో రసరమ్యమైనటువంటి శ్రీ సూక్తులు ఈ వ్యాసాల్లో పూర్తిగా నింపి అనుగ్రహించారు రంగాచార్య స్వామివారు. వారి ఉభయ వేదాంత ప్రావీణ్యమునకు ప్రావణ్యమునకు ఈ వ్యాసాలన్నీ ఒక దర్పణములు అని చెప్పవచ్చు. ఇలా అద్భుతమైనటువంటి వ్యాసములను అందించిన స్వామికి మరొక్కమారు మన గోష్ఠి తరపున అనేక దాసోహాలు సమర్పించుకుంటూ అడియన్ రామానుజ దాస. ఇంతటితో ఈ గ్రంథం పూర్తయింది. తర్వాత పెరుమాళ్ళ అనుగ్రహంతో మళ్ళీ ఏవైనా విషయ గుణానుభవాన్ని సాగిద్దాం. అడియన్ రామానుజదాస. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. బలం విష్ణోః ప్రవర్తతాం.